పరమదయార్తిని నేనవనిపై కొరగాలి అభాగ్య దేవత పురుషవరేణ్యా.
ఏమిది? ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయం అకార దుఃఖ సంకులమొకటే గాక విశేషించి ఈ అలివేని నోట వసించెడు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట వసించెడు ఒక్కొక్క మాట. దుఃఖ వృక్షాన్ని పెటంచెడు శిలాకృతిగాంచిన నాదు మానసంబు. ఈ యమ పాట వందికయు, ఈ యమ పాట వందికయు నెల్గు తెరంగును దంతమెల్లా. స్త్రీ అనరాదుగాని
చంద్రమతి అది నేను అది కాక ఈ కాంత
చంద్రమతి అది కాక ఈ కాంత కష్టదంతం మెల్ల మంత బాగుండ నేను నాకే తగిలి వచ్చుచున్నది. ఈ చనిపోయిన కుర్రోడు మా లోహితుడు కాడు కదా.
చనిపోయిన మాలు చీచి నా పాడు
చీచి నా పాడు తలంపునకు దురాపుడమైనది.
మానిని మానిని నీ యోజన
కుమార మానిని,
అయ్యా
మాకేమి నా యాజ్ఞ లేక
నీవెవతివైన మాకేమి గాని నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి శవమేల కొని తెచ్చి నీవు ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనం కూడా ఒకరి ఆజ్ఞ కావాలా అయ్యా?
ఆ ఇచ్చటి కాడి చట్టములు
ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తరింగకున్నావే.
కాటి చట్టములా నేనెరుగనయ్యా.
ఈ
ఎవరు కానీ గ్రహింప
ఎవరు గాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకంబు చెల్లించిన గాని దాన కార్యము ఉపక్రింపను. నీవు భలే తెగుదాని వల ఉన్నావు. పద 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 ఎప్పుడైనా తెరవా అలవేలుమా. ఏలందు చెదవు నీ కుమారుని కలేవారముగా
అయ్యా, అంత మాట వలదయ్యా.
అంత మాట అనవలదయ్యా.
అంతగనక పోవా పోవా.
పోవా
సూలి మిడతలతో సూలి మిడతలతో లేక ఊరకుండుతున్నా ముదితము బాణ పతికితో ఇమిడి తొలంగు మించెద.
పైన
అయ్యా, దీన రక్షము తప్పు కాదు కదా.
తప్పు
తప్పు ఒప్ప మా కాడ చెప్పకమును శవమును పారవేసద చూడము.
పొమ్ము.
అంత మాట వనదయ్యా. అక్కడక్కడ ఎంతటి కాని కాలము సంభవించినదయ్యా. చక్రవర్తి కుమారుడవే. చివరికి చివరికి ఈ కాటిలో చారుడు నేలకు నీవు స్వతంత్రుడవు కాలేకపోయావా? నీ ప్రార్థములకు నేనెంతటి విల్లపెత్తునయ్యా, ఎంతటి విల్లపెత్తు.
ఓ మాలిని,
మానిని
ఓ మాని,
అయ్యా,
పేదరాలవైనా నీవు,
నీ నీ పేదరాలు
అదేలే పేదరాలవైనా నీవు
నీవు పేదరాలువైన మాకేమి, భాగ్యవంతురాలువైన మాకేమి?
మాకేమి
పేదం
భాగ్యము
భాగ్యమునున్న మాకు రావలసిన సుముఖంబు కంటే ఎక్కడ అపక్షిపము?
మాడ
మాడ యొక్కటియో పిండంబు దండలమును ఒక పాతయో మాకు ఇచ్చిన గాని ఈ శవమును దహింపనీయను.
నన్ను
నన్ను కఠినాత్ముడనని ఎంచిన సరే కులధర్మమున నీటం బుచ్చి కులధర్మమున నీటం బుచ్చి ఈ కాటి కాపరిచే జీవించు ఈ చండాల దర్శమునకు కరుణ ఎక్కడిదో?
కులధర్మం హరపద
అరపద పూజ కొంతటికి అరపద పూజ కొంతటికి అంతయు దలచి కులాభిమానమున సరగుణ రక్ష కీర్తి హరిచందనకి కుల నీట బుచ్చి దుష్కారంబకు కొల్లకాటి గడికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణదలంప ఎక్కడిది?
మళ్ళీ ఉంటుంది.
గొప్పవారయ్యా, ఎరుగక చేసిన నావేవరము అన్నిపోయి చక్రవర్తి కుమారుడయ్యా.
నీ
ఓ కాంత,
చివరికి చారడు నేలకు.
ఓ కాంత,
ఓ కాంత,
నీ ఉదంతం అంతయు
నీ ఉదంతం పంతయు
నీ ఉదాంతమంతయు కడు అద్భుతమైన ఉన్నది.
వాడు అద్భుతం
చనిపోయిన వీడు
చని చనిపోయిన వీడు మా రాజకుమారుడు
అయినట్టు
మహారాజకుమారుని వల్లే మహారాజకుమారుని వల్లే తెలుసున్నది
మా రాజకుమారుడు
ఉండు.
మహారాజకుమారుడు అయి తెలిసి తెలియచున్నది.
నిజముగా.
నీవు నిజముగా దాన
నీవు నిజముగా రాజదేవి అయినచు మాకు ఇవ్వవలసిన కాటి సుముఖము నీ కాడ లేకుండునా?
మాకు
అయ్యా, కాల వైపరీత్యమున ఇప్పుడు నేను శరీరం మాత్రం విభునైనుంటే విప్పుల నిండా ఉడికము చేసుకుని కాని గ్రాసవాసనలు జరగని ఒక నిరుపేద తాళను.
నేను నేను
నేను ఇప్పుడు బొత్తుగా నమ్మను.
నేను నీకే మూలమున కాటి సుంకమును చెల్లిపోవాలనయ్యా.
నేను
నేను ఇప్పుడున్న బొత్తుగానే అమ్మను.
నీ కడుపున్న విభవము
అయ్యో
నీకిప్పుడున్న విభావము శరీరము మాత్రమే కాదు, బాగా
శరీరం బాగా
అయ్యో, నిజముగా నేను అసత్యం ఆడనయ్యా.
ఆలోచించుకొనుము.
ఇప్పుడు నేను శరీరం మాత్రం విభునయ్యా.
ఏమీ లేదా?
నా పైన నీకే రాదయ్యా.
ఏమీ లేదా? ఏమీ లేదా? బాల సూర్య ప్రభాకలిత కృప వెలుగొందుచున్నది. దానినే వెలపై నంపెదనంపి.
అయ్యా, నా వద్ద ఏమీ లేదయ్యా.
ఏమి లేదా?
ఏమీ లేదా? ధరకోటయ్యగల నటైస్త్రీయు సముద్రఖానులీ రెండెలన్ మలయు దిశలను తదీమె గల సీమల్ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది. అది మాంగళ్యమే కావచ్చు, అది మాంగళ్యమే కావచ్చు. దానినే వెలపై నంపెదనంపి నీ సుతునుకై వెచ్చించి వెచ్చించి చెల్లదే.
దైవమా, రెండవ సురజ్యేష్ఠుడు వశిష్ఠ మహర్షి ప్రభావముచే నా పతికి తప్ప నా పతికి తప్ప అన్యులకు గోచరించరాని ఆమంగళ సూత్రము చండాలుడిగా.
ఉంటారు ఉంటాను ఉంటాను.
ఇతరుడు చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. స్వామి, స్వామి, నేను నా చేతులు
ఆ దేవి కథారి
మూకోడు మూకోడు మూకోడేమో.
పట్టుకుంటున్నాను.
దేవి నీవు చంద్రం,
దేవి, నీ చంద్రమతివా?
ఆ
వీడు నా కొడుకు మీద చేసి
వీడు నా కొడుకా లేకాక్షి.
కుమార లోహిత,
నవ్వుతా సీను.
ఏం చేద్దాం చెప్పు రాకు.
దేవి
నగకసి
దేవి, దేవి,
ఆ కుమార లోహిత
దేవి
నాదా,
దేవి, చండాల దశమునకు పొట్ట పోసుకొని నీ నీకే ఉపాయము సాయము చేయగలను.
చండాల రాసి మా పుట్ట అంతే. నీకు ఏ వన్ సాయం చేయగలరు? మీ దొరసాన్ని అడిగి, మీ దొరసాన్ని అడిగి ఎట్లా అంటే మీ దొరసాన్ని అడిగి
ఏదో ఒక ఉపాయం ఆలోచింపుడు స్వామి.
ఎట్లా ఎట్లయినా మీ దొరసాని అడిగి మా సామి చేయవలసిన పాటయు పాతయు సంపాదించుకుని రమ్ము.
మా స్వామికి వచ్చిన
అలాగే స్వామి, మీరు కూడా ఆ కుమారి కలేబరం
అంత అంతదాకా ఈ పూలవాణి.
అంతే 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 అంతే.
శీఘ్రముగా చూచును.
మన కుమారుడు
నగకసి
కూర్చో అంతే. కానీ మైకుంటే చెప్తా, లేకపోతే చెప్పవా?
సుశాంతకి పదా సుశాంతకి ఈమె తల నరకమని రాజాజ్ఞ.
అయ్యా ఎక్కడా శిశంత్రి, ఎక్కడా శిశంత్రి?
ఇదిగో ఖడ్గము.
ఎక్కడ శిష్యంత్రి?
ఈమెయే
ఈమెనా?
ఈమె చంద్రమతి అయ్యా.
ఈమె చంద్రమతి అయ్యా, చంద్రమతి.
చంద్రమత చంద్రమత మత మత మాకు తెలియదు, రాజాజ్ఞ పాటించము. అదిగో ఖడ్గము.
తీసుకో దేవి, నీవు శిశంత్రివా?
దేవి నువ్వు
దేవి, నీ శిష్వంత్రి.
అవతరిప్పుడు స్వామి, అట్లు మీ చే సెలవందుకొని పోతుండ దారిలో ఒక బాల్య శవం నా కాలికి తగిలింది. అంతమంది చెల్లించిన దానిని అది మన లోహితాస్యుని కలేవరమేమో అని పరికించుచుండగా యమభటులు బోలిన రాజభటులు అచ్చోటికొచ్చి నగల మూట ఒడిన పారవేసి, మోసే పాపాత్మురాలా, మోసబిడ్డని ఎలా చంపితివేని నన్ను కొట్టుతూ తిట్టుతూ రాజస్థానమునకు తీసుకుపోయి రాజు నాతలా నడకమని ఆజ్ఞాపించారు.
అక్కడక్కడ ఇప్పుడు చేస్తాం.
ఏమి తండ్రి బాధ?
అక్కడక్కడ ధర్మమునకు
అగడగడ ధర్మమునకు నేటికి
ఏనాటి కాదు స్వామి, నేను కూడా
నేటికి ఎంత కానికాలం సంభవిస్తుంది?
నేటికి ఎంత కాలకు ఎంత కానికాలకు సంభవించను.
ఎంత
తన చిత్తము మెప్పింపవలెనని సేవకులు ఎవరిపైనను ఆరోపించి న్యాయ అన్యాయములు విచారింపకుండా నిరపరాధులను సార్పరాధులను చేసి ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి? కాంతా జగదేక పావనివి, జగదేక పావనివి, ఈ అన్యాయపు నింద నీకా ఖండించుట రాజులిద్దరులే యోగ్యాయోగ్యములు చూడవే, లోకం బంతయు అస్తమించనే దయానంటి లేకుండునేలా. గతమెల్ల మరచిపోవు,
మా నాటకం అంతా అయిపోయింది. అయిపోయింది, ఇంకేం మా నాటకం అయిపోయింది.
పదిల కరుపుము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారి ఆ భగవంతుని చూచి నేత్రయోగంబు ధ్యానించుకొంపు
ఓ దేవా కాశీ విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి, ఇది ఏ నా కడసారి ప్రార్థనము, ఇది నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనేయగ మోక్ష పదంబు కూడా నీవిక నాకు ఎన్ని జన్మంబుల్ నొసగంజేయుదువో అన్ని జన్మములకెట్లో నిత్య సంధ్యా వ్రతం సత సత్కార్య విచార ధీ హరిశ్చంద్రుని ఫలించేయుమి. ఇది నా కడసారి ప్రార్థనము తండ్రి.
హృదయమా
సతికి నా రుణమెల్ల
హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే నేటికి ఆశ ఈ నెలక పైన. మోహమా నీ కాలము గతించ మా చెంత బ్రతుకు పొందేని దంపతుల పంట. దుఃఖమా దుఃఖమా నీవున్న దొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక నా తలపు ఈడి. ఖడ్గమా ఖడ్గమా మానిని కంటి రక్తంబు కూడా చవి చూడగలవు నిశ్చలతగనుము. సత్యమునకై శ్రీ హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురు చేసి ఆ చంద్రమతి తదీయ కంఠ పతి ఖడ్గమున
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీకే జయము, గురువే ఓడెను. నీకే జయము, గురువే ఓడెను.
గు- గురువేమో జయమేమో నేను ఎరగను మహాత్మ, నా పూనుక మాత్రము మానము. సత్యమునకై శ్రీ హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురు చేసి ఆ చంద్రమతి తదీయ కం అదిగో పార్వతి పరమేశ్వరులు.
చెప్పు. హరిశ్చంద్ర, అదిగో పార్వతి అదిగో పార్వతి పరమేశ్వరులు.
శంభో మహా.